అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, తారలకే సిగపువ్వా తారాడే సిరిమువ్వా, హరివిల్లు రంగుల్లో వర్ణాలే, చిలికిన చిలకవు ఉలకవు పలకవు ఓ మైనా ఏమైనా, జిలిబిలి పలుకుల చిలిపిగా పలికిన ఓ మైనా మైనా, తొలకరి వయసుల మినుగురు సొగసులదేమైనా మైనా, మిలమిల మెరిసిన తారా మిన్నుల విడిన సితారా, గుడికే చేరని దీపం. అమ్మయ్య, మొత్తానికి చాలా రోజుల తర్వాత పాట పాడగలిగానండి. అసలు ఏంటో ఈ మధ్య రోజులు అలా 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 దొర్లిపోతూనే ఉన్నాయి. హుషారు వచ్చే విషయాలైతే అసలు ఒకటి జరగలేదు ఈ గార్డెను నా పూజ తప్పించి. కాకపోతే ఇవాళైతే కొంచెం హుషారుగా ఉందండి. దానికి కారణం ఏంటో అనుకోకండి, ఇంకా నాకు నేనే డిసైడ్ అయ్యాను ఏది ఏమైనా సరే ఈసారి డల్ అవ్వకూడదు, వీడియో ఆఫ్ అస్సలు ఆఫ్ చేయకూడదని. నిన్న ఏమైందో తెలుసా, మేడ మీద రూమ్లో పాము వచ్చేసిందండి. అది మాది తెలుసు కదా, ఫ ఫస్ట్ ఫ్లోర్లో మేము ఉంటాం, సెకండ్ ఫ్లోర్లో పాము వచ్చేసింది. మన ఇంటి చుట్టూతా చెట్లు ఉండటం వల్ల మొన్న గాలికి వర్షానికి మొత్తానికి ఎగురుకుంటూ ఎలా వచ్చేసిందో తెలీదు. పాప చదువుకోవడానికి వెళ్ళేసరికి ఆ రూమ్లో ఉన్నది. ఇంకా ఈరోజు మనుషుల్ని పెట్టి చుట్టూతా చెట్లు, అసలు మన సైట్ కాదు మన ఇది కాదు, కానీ ఆ చెట్లన్నీ కూడా ఇప్పటికొక ఇరవై సంవత్సరాల నుంచి ప్రతిసారి కొమ్మలు రెమ్మలు అవి ఇవి డొంకలన్నీ మనమే కొట్టిస్తూ ఉన్నాము. సో ఇవాళ కూడా ఆ ప్రోగ్రాం ఉందండి. వీడియో చేస్తానో చేయనో అనుకున్నాను, కానీ అమ్మో మిమ్మల్ని మిస్ అయిపోతున్నానండి. తెలుసా, వీడియో చేయకపోతే ఏదో తప్పు చేసినట్లు అనిపిస్తుంది. నిజంగానే తప్పు చేసినట్లు అనిపిస్తుందండి, అంటే ఏదో మిస్ అయినట్లు అనిపిస్తుంది. సో ఇంకా ఈ బాధ పడలేక తొ నిన్నే డిసైడ్ అయ్యాము ఈరోజు అలాగా చెట్లు కొట్టిస్తామని. సో తెల్లవారుజామునే తొందరగా లేచాను, పువ్వులన్నీ ఏరేసాను, హెల్పర్ని తొందరగా పిలిచాను. మా ఫ్రెండు మష్రూమ్ పంపించిందండి, అవన్నీ కూడా క్లీన్ చేయి నేనే చేసేసాను. వాళ్ళు యాక్చువల్గా క్లీన్గానే పంపించారు. ఇంకా అవన్నీ కూడా తెల్లవారు లేచి కట్ చేసేసి మా హెల్పర్తో ఉల్లిపాయలు అవి కట్ చేయించేసుకొని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగేసి ఒకవైపు రవ్వ ఉప్మాకి రెండో వైపు మష్రూమ్కి పెట్టేశాను. పెరుగున్నదండి, మధ్యాహ్నం తినేటప్పుడు వాళ్ళకి ఏం కావాలో అది ఇంకోసారి వండుతాను. అండ్ రుబ్బులు వేయాలి, పలుకులు అయితే ఆల్రెడీ వేయించేసి ఉంచేసానండి. ఇవాళ సాటర్డే కదా, మా బాబు రావచ్చు వస్తే హాస్టల్ నుండి. సో రుబ్బులు ఒకవైపు, వంట ఒకవైపు, ఇది ఒకవైపు, ఈ పని వాళ్ళు వచ్చారు కదండి వాళ్ళని ఒకవైపు చూసుకుంటే మొత్తానికి వంట అయితే ఫినిష్ చేసేసాను. వాళ్ళకి ఇవ్వాల్సిన నీళ్ళు పాలు వాళ్ళకి ఇచ్చేసాను, టీలు పెట్టేశాను, పాపకి ఇవ్వాల్సిన టిఫిన్ అది చేసాను. ఆ తర్వాత దేవుడి దగ్గర శుభ్రం చేసేసి పైకి వెళ్ళి పువ్వులన్నీ కోసుకొని వచ్చేసి ఎండి ఇవన్నీ చేయడానికి ముందే నేను స్నానం చేసేస్తానండి. అమ్మో, ఎడిటింగ్లో ఏదో మిస్టేక్ అయింది, నో ప్రాబ్లం, గాబరా అండి. చెప్తున్నాను కదా వీడియో ఎలా అయినా పెట్టాలని చెప్పేసి ముందు ఉల్లిపాయలు కట్ చేసాక కూర వండాను. ముందు ఏం చేశానంటే తెల్లవారుజామునే లేచి కొంచెం వాటర్ తాగేసి, టీ తాగేసి, మేడ మీద కాసేపు తిరిగేసి, పువ్వులన్నీ చూసుకొని, పురుగులన్నీ చూసుకొని కిందకు వచ్చేసి బ్రష్ స్నానం అన్నీ చేసేసి అప్పుడు దేవుడి దగ్గర క్లీన్ చేసేసి చక్కగా అవన్నీ సర్దుకొని వంట చేసేసి అప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని పువ్వులన్నీ డెకరేట్ చేసుకొని అప్పుడు పూజ చేశానండి. మీకు అర్థమవుతుందా? ముందు పనులన్నీ చేసేసుకున్నాను, వంట కూడా ఫినిష్ చేసేసాను, నీట్గా తయారైపోయాను. ఆ తర్వాత ఇంకోసారి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని దేవుడి దగ్గర ప్రశాంతంగా కూర్చొని కోసుకొచ్చిన తులసి కొమ్మలు, అవేంటవి పారిజాతము, మందారాలు, తెల్ల పూలు అన్నీ కూడా డెకరేట్ చేసుకొని హాయిగా ప్రశాంతంగా దీపం పెట్టుకున్నాను. లేదనుకోండి పని వాళ్ళు వచ్చేస్తారు, వంట మనకి మధ్యలో ఆగిపోతుంది, పూజ ఆగిపోతుంది. సో ఈ డిస్టర్బెన్స్ కంటే కూడా పనులు చేసేసుకున్నాను అనుకోండి, దేవుడి దగ్గర హాయిగా కాసేపు కూర్చోవచ్చు. నాకు ఇక్కడ కూర్చునే ఈ టైం అంటే చాలా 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 ఇష్టమండి. ఈ పూజ చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో నాకు సౌండ్ ఏమొస్తుందో తెలుసా? మా పాప సూర్య నమస్కారాల కోసం ఆదిత్య పారాయణము ఏంటవి సూర్యదేవుని పేర్లు ఉంటాయి కదండి, అవి వేసిందనమాట. చాలా బాగుందండి. అంటే మ్యూజిక్ కూడా తేడా ఉంటుందేమో అందులో. సూర్యదేవుని యొక్క నామాలు అంటే సూర్య నమస్కారాలకి ఓం ఖగాయ నమః, ఓం రవయే నమః అన్నది చాలా మంచి మ్యూజిక్తో వెనక నుండి వినబడింది. శనివారం అవనివ్వండి, ఏ వారం అవనివ్వండి, ఏదైనా సరే డివోషనల్ మ్యూజిక్ అంటే ఇంక అంతే సంగతులు. నేను కూడా నాకు వచ్చినవన్నీ కూడా చదువుకున్నాను. బ్యాక్గ్రౌండ్లో విష్ణు సహస్రనామాలు అవి కూడా వింటూ చక్కగా ప్రతి దేవునికి సంబంధించిన స్తోత్రాలన్నీ చదువుకొని మా పాపని కొంచెం వీడియో తీయమని ఇలా మొత్తానికి పూజ అయితే ఫినిష్ చేశాను. అండ్ వంటగదిలో అన్నపూర్ణాదేవిని పెట్టుకున్నాను కదండి, అక్కడ పూజ కూడా చాలా బాగా అయింది. ఇక్కడ ఎక్కువసేపు కూర్చుంటానండి, రోజంతా అన్నపూర్ణాదేవినే చూస్తున్నట్లుంటుంది. దేవుడి దగ్గర కూర్చునేది మనం తక్కువ కదండి, సో అటు ఇటు వెళ్తూ దేవుడు కనిపిస్తాడేమో కానీ ఎదురుగా కూర్చొని చూసేదైతే తక్కువ. కానీ వంటగదిలో మనకి ఎక్కువ టైం పట్టుద్ది కాబట్టి అన్నపూర్ణాదేవిని అయితే తనివి తీరా చూసుకుంటున్నానండి. నిజంగా ఎంత బాగా అనిపిస్తుందో. ఏదైనా సరే ఒక చిన్న విగ్రహం మన ఎక్కడ వర్క్ ప్లేస్ ఉంటుందో అక్కడ, అంటే మనకి ఇష్టమైన వాళ్ళ ఫోటో కానీ, ఒక దేవుని తాలూకా విగ్రహం కానీ, ఫోటో కానీ ఏదో ఒకటి పెట్టుకొని అక్కడ ఒక ధూప్ స్టిక్కో అగరబత్తియో ఏదో ఒకటి వెలిగించుకొని అలా పెట్టి అది చూస్తుంటే చాలా హాయిగా అనిపిస్తుందండి మనసుకి. అండ్ ఎప్పుడైనా సరే ఏదైనా ఒక పని చేయాలంటే మనస వాచ కర్మన దృష్టి అంతా కూడా దాని మీదే పెట్టామనుకోండి, ఆ పని తాలూకా ప్రొడక్టివిటీ ఇంకా బాగా వస్తుందండి.
అలా కాకుండా చెయ్యాల్సిన పనినే ఉసూరు అనుకొని, ఉష్షు ఉష్షు అనుకొని, చిరాకు పడుకొని, చేత్కరించుకొని, కోపం పెట్టుకొని, పని అవ్వట్లేదు, టైం అయిపోతుంది, గాబరా అయిపోతుంది, ఇటు లేట్ అయిపోతుంది, అటు అలా అయిపోతుంది, ఇల్లు కాయగూరలు తరగలేదు, ఇక్కడ దీపం అవ్వలేదు, అక్కడ వంట చేయలేదు, ఈలోపు స్కూల్ బస్ వచ్చేస్తుంది, ఈలోపు ఈయన బయటికి వెళ్ళిపోతారు, అమ్మో ఇంకా అవ్వలేదు, మంచినీళ్ళు పట్టాలి, టీలు పెట్టాలి, కాఫీ పెట్టాలి, పిల్లలకి పాలు ఇవ్వాలి, టిఫిన్ ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అనుకుని మనం బుర్రలో అలాగ తిప్పుకున్నాం అనుకోండి, మనకి టెన్షనే మిగులుతుంది. అలా కాకుండా చేయాల్సిన పని ఒక లిస్ట్ రాసుకోండి, చక్కగా ఒక్కొక్క పని చేసేస్తూ టిక్ పెట్టుకోండి. అందుకు కావలసిన ఎనర్జీని మీకు నచ్చే పనుల వల్ల పొందండి. అది మీకు ఏ వర్క్ ఇష్టమో, ఒక వాకింగో, లేకపోతే మీకంటూ పర్సనల్ టైం, ఒక బుక్ చదవడమో, ఒక దేవునికి స్తోత్రం చదవటమో, దండం పెట్టుకోవడమో, ఒక పాట పాడుకోవడమో, ఐదు నిమిషాలు డ్యాన్స్ చేసుకోవడమో, లేదా మీ ఇష్టం అండి. మిమ్మల్ని మీరు, ఆ వర్డ్ గుర్తు రావట్లేదు, ఎనర్జైజ్గా ఉంచుకోవాలి. అదే అనుకుంటున్నాను. అంటే మిమ్మల్ని మీరు శక్తివంతం చేసుకోవాలి, వర్క్ చేయడానికి హుషారు తెచ్చుకోవాలి. సో ఏంటి, ఎలాగా తప్పదు, వర్క్ చేయటం అయితే ఎలానూ తప్పదు. ఆ చేసే దాని మీద ఇష్టం పెంచుకొని, మరింత ఆసక్తిని పెంచుకొని, ఇంకా చక్కగా ఎలా చేయొచ్చు అనేసి ఆలోచించి ఒక వర్క్ని ఒక ప్రాసెస్లో, ఒక పద్ధతిలో, ఒక నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అన్నట్లుగా, అంటే ఒక లిస్ట్లో టిక్ చేసుకుంటూ అట్లా చేసుకుంటూ వెళ్ళాం అనుకోండి, ఇంకా చాలా చాలా ఈజీగా చేయొచ్చు. అండ్ బోల్డ్ అంత టైం మిగులుద్దండి. అలా కాకుండా వర్క్ చేయాలని టెన్షన్ ఉన్నారనుకోండి, మీ టెన్షన్ అంటే మీ ఎనర్జీ అంతా కూడా ఆ టెన్షన్లోనే వేస్ట్ అయిపోతుంది. సో రోజంతా కూడా బ్లాంక్ అయిపోతుంది. అమ్మో వాయిస్ గట్టిగా ఇవ్వడానికి లేదు, ఎవరో నా తలుపు పక్క నుంచి తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. మేబీ పని వాళ్ళు ఎవరో వచ్చారేమో, వాటర్ కావాలి, పాలు కావాలి, నీళ్ళు కావాలి, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారండి. కత్తి కావాలి, గొడ్డలు కావాలి, కొడవలు కావాలి అనుకుని, ఎందుకంటే వాళ్ళు చేస్తున్నంతసేపు మనం ఏదో ఒకటి అందిస్తూ ఉండాలి. యాక్చువల్గా మన ఇంట్లో ప్రతి సామాను ఉంచుతానండి నేను, ఎందుకంటే చుట్టూతా మాకు చెట్లండి, చదల భూములు, పుట్టలు, పాములు. మేము పల్లెటూరులో లేము, టౌన్లోనే ఉన్నాం, కానీ మాకు మరేంటో అలా అనమాట. సో ఎప్పటికప్పుడు పని వాళ్ళని పెట్టి డబ్బులు ఇచ్చుకొని వర్క్ చేయిస్తూనే ఉంటాము. నిన్న అయితే మాత్రం మరీ దారుణం, పాతికేళ్ళలో ఎప్పుడూ లేదు, పాము వచ్చేసిందండి. ఎంత భయం వేసిందో. సిమెంట్ విగ్రహాలకి గోడకి తాపడం చేయించేసి వాటికి పెయింట్ వేస్తూ నేను పైన రూమ్లో చదువుకుందామని చెప్పేసి మా పాప పైన రూమ్ క్లీన్ చేయడానికి వెళ్ళింది. అక్కడ కర్టెన్స్ తీస్తూ ఉంటే అక్కడి నుంచి పడిందంటండి. ఇంకా అది ఒక్కసారి గట్టిగా అరిచేసరికి మా వారు వెళ్ళారు. వెళ్ళి ఆ పామును కొట్టాక, కొట్టకూడదు అంటారండి, కానీ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉన్న పాముని కిందకి ఎలా తీస్తాము, అది ఏం చేస్తుందో తెలీదు, ఏ రకం పామో తెలీదు. ఆ తర్వాత గదంతా కడగడము, లైజాలు, ఫినాయిలు, డెటాలు ఒకటి కాదండి. అయినా పాము కానీ చనిపోతే చేపలాగా అదొకలాంటి స్మెల్ బాబు, చాలా అంటే కడుపులో దేవేసినట్లు అయింది. అలానే చంపకుండా పడేయడానికి అవ్వలేదండి, చాలా బాధగా అనిపించింది. అట్ the same time వాసన వాసన ఇల్లంతా కూడాను. సో మళ్ళీ ధూప్ స్టిక్స్ ఇవన్నీ వెలిగించి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని పైనంతా కడిగేసి చాలా పని అయ్యిందండి. కాకపోతే వీడియో అయితే అస్సలు షూట్ చేయడానికి అవ్వలేదు. అండ్ ఇక్కడ ఈ పూజ అయితే ఈరోజు మార్నింగ్ది ఎంత హాయిగా అనిపిస్తుందో దేవుడి విగ్రహాన్ని ఇలా చూసుకుంటే. నేను చేసిన మంచి పనుల్లో the best ఏమైనా ఉందంటే ఇదేనండి. ఆ విగ్రహాలను పెట్టుకోవడము, వాటి కోసం మొక్కల్ని పెంచుకోవటము, ఇట్లా చక్కగా రకరకాల పువ్వులతో అలంకరణ చేసుకుంటూ దీపం పెట్టుకోవడము. పెద్దగా చేయలేకపోవచ్చు, పెద్ద పెద్ద దండలు లేకపోవచ్చు, కానీ పెట్టిన ఆ చిన్న చిన్న వస్తువుల వల్లే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి. నేను వీడియోస్ పెడుతున్నప్పుడల్లా నాకు ఒక కామెంట్ రెగ్యులర్గా వస్తూ ఉంటుందండి, అక్క ఇంకో వీడియో పెడతారా, ఇంకో వీడియో పెట్టండి, ఇంకో వీడియో పెట్టండి, అప్పుడే అయిపోయిందని. వీడియో చేయడానికి చాలా కష్టంగా ఉందమ్మా ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్లో. కానీ ముందు ముందు అయితే తప్పకుండా, అంటే ఇది ఒక ప్రొఫెషన్గానే తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే పాప తన రూమ్ తను సెట్ చేసుకుంది, మా బాబు ఆరు నెలలు ఏంటది అది ఎక్కడికో వెళ్తారండి, అదేదో చెప్పారు. సో వీళ్ళు కూడా ఎగ్జామ్ దీంట్లో ఫుల్ బిజీ, అంటే లోకల్లోనే ఉంటారు కానీ ఎవరు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎవరికెవరు కూడా మాట్లాడుకునే అవకాశం లేదు. So morning four to seven కల్లా నేను వాళ్ళకి ఇవ్వాల్సినవి, బాక్సులు కట్టాల్సినవి ఇవన్నీ కూడా చేసేసాను అనుకోండి మొత్తం పని. ఆ తర్వాత అంతా కూడా వర్క్ నాకు మిగులుద్ది. సో నా మిగిలిపోయిన బ్లౌజులు, చాలా చీరలు ఉండిపోయినాయండి. ఫాల్స్కి అయితే బయటకి ఇచ్చేస్తున్నాను కానీ బ్లౌజులు నాకు ఎవరు కుట్టినవి నప్పటం లేదు. సో బ్లౌజులు కుట్టుకోవాలి, పెయింట్లు ముగ్గులు అవి ఉండిపోయినాయి అవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పొళ్ళు అవి చేసి పిల్లలకి ఇవ్వాల్సింది ఉన్నది. చాలా వర్క్ ఉందండి. పిల్లలైతే లోకల్లోనే ఉంటారు కానీ ఉదయం నుండి రాత్రి వరకు వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది కాబట్టి మనకి వీడియో టైం ఎక్కువ ఉంటుంది. నేనైతే అలానే అనుకుంటున్నానండి. సో మనం మనం కబుర్లు చక్కగా చెప్పుకోవచ్చు అండ్ ఇంకొంచెం మొక్కల్ని బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, పూజలు బాగా చేసుకోవచ్చు, మళ్ళీ స్తోత్రాలు ఇవన్నీ కూడా నేర్చుకోవచ్చు, పాటలు బాగా పాడుకోవచ్చు. ఉన్నాయండి ప్రాబ్లమ్స్ అయితే బోల్డ్ ఉన్నాయి, కానీ మరి లెక్క చేయని ఏదైతే అదే అయ్యింది. అండ్ ఇక్కడ ఈ వర్షానికి ఎండకి మధ్యలోని ఈ పురుగులు తినేస్తున్నాయి బాబు మొక్కలన్నింటినీ కూడాను. ఇదిగోండి నేను వేసిన పెయింట్. ముందైతే వైట్ పెయింట్ వేశాను రెండు కోటింగ్స్. ఇవాళ కుదిరితే మ్యాక్సిమం కలర్స్ వేయడానికి ట్రై చేస్తాను. అంతకంటే ముందు నాకు ఎడిషనల్గా అనుకోకుండా కొన్ని వర్క్లు వస్తూ ఉంటాయండి. చిన్న చిన్న పురుగులు పట్టేసే, ఒకవేళ మందారాలు కానీ పచ్చిమిర్చి కానీ వంగ కానీ వీటికి కానీ వచ్చేసింది అనుకోండి దొండపాదుకి, నెక్స్ట్ ఇంకా పాదులు కాకరపాదు ఉంది కదా, వీటన్నిటికీ కూడా వచ్చేసింది. పారిజాతానికి కూడా పట్టేసిందండి పురుగు. సో వేప నూనె ఎగ్ కలిపి కొంచెం దాన్ని ఏమంటారు గ్రైండ్ చేశాను, అది కలిపాను. మళ్ళీ వేపాకులు పసుపు చేశాను. ఎన్ని రకాలు చేసినా వాటి పని వాటిది, నా పని నాది.
అలా అనేసి నాకేం విసుగ్గా అనిపించదండి. ఈ వర్క్ అంతా కూడా నేను చాలా ఇష్టంగా చేస్తాను, చాలా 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 ఇష్టంగా చేస్తాను. ఒక పువ్వు పూసినా, ఒక కొత్త చిగురు వచ్చినా, ఒక పిందె కాసినా, కొత్తగా ఒక ఆకు వచ్చినా కూడా ఎంతో సంతోషపడిపోతూ ఉంటాను. దాంతో నాకు విపరీతంగా ఎనర్జీ వస్తున్నట్టు అనిపిస్తుందండి. ఇంకో మొక్క వేయాలనిపిస్తుంది. మా వారైతే ఎప్పటికీ ఎన్ని మొక్కలు వేస్తామని అడుగుతారు. అందరూ కూడా అనుకుంటారు ఏంటి ఎన్ని మొక్కలు వేసినా ఇంకా అని. మాకు యాక్చువల్గా ప్లేస్ తక్కువండి, ఉన్న దాంట్లోనే మొక్కల్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇంతవరకు తిప్పాను. ఇక మీదట ఏవైనా సరే వెయ్యాలి అంటే కొంచెం ఆలోచించాల్సిందే. ఇదిగోండి ఇవన్నీ కూడా ముగ్గులు వెయ్యాలి, బోలెడు వర్క్ అయితే ఉన్నది. అండ్ అక్కడ ట్రేలో మీరు చూసారు కదా, అవన్నీ మొక్కలకు సంబంధించినవండి. ఇవన్నీ నేను ఇలా చేస్తూనే ఉన్నాను. ఈ లోపు వాళ్ళు వచ్చేసారు. ఇప్పుడైతే నైన్ ఫిఫ్టీన్ ఎంత అయిందండి టైము, వీళ్ళు వచ్చే టైము. నా పనంతా అయిపోయింది, వీడియో వర్కే నెక్స్ట్ ఉంది. వీళ్ళు రాగానే నీళ్ళు ఇచ్చాను, ఆ తర్వాత టీలు పెట్టాను, ఆ తర్వాత టిఫిన్ పెట్టాను, వీళ్ళకి కాదు పాపకి. సో ఈ వర్కులు చేస్తూ, అంటే మందు కొట్టాను కదండి, మందు స్ప్రే చేశాను కదండి. సో చేతులు ఒకటికి రెండు సార్లు కడుక్కొని, కాళ్ళు చేతులు అన్నీ శుభ్రంగా కడిగేసుకొని అప్పుడు రిమైనింగ్ వర్క్లోకి అంటే video editing, thumbnail, voice over, ఇది కూడా ఒక వర్కేనండి. మినిమము నాకైతే ఒక ఎక్కువ టైమే తీసుకుంటుంది. అలా అనేసి వీళ్ళ దగ్గర లేమనుకోండి, వర్క్ చేస్తారు కానీ కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటారు. సో దగ్గరుండి ఇది ఇది ఇలా చేయండి అంటే చక్కగా అంతా చేసుకు వెళ్ళిపోతారండి. ఈ సైట్ అయితే మనది కాదు, కానీ ప్రతి మూడు నెలలకి ఒకసారి ఈ వీడియో కూడా ఇంతకు ముందు వీడియో పెట్టానండి మీకు, ఇదంతా కూడా క్లీన్ చేస్తూ ఒక మనిషిని పెట్టాము. ఈసారి ఇద్దరిని పెట్టాల్సి వచ్చింది. వాళ్ళైతే పట్టించుకోరండి, అసలు ఆ సైట్లు ఎందుకున్నాయో తెలియదు, వాళ్ళు పట్టించుకోరు. పురుగులు, పాములు, చీమలు, చెద, ఎర్రచేమలు, కండచేమలు, అండ్ ఆ మొక్కల నుండి మన ఇంట్లోకి ఆకులు, సమ్మర్ అంతా కూడా ఆకులేనండి. ఇప్పుడంతా కూడా చీమలు పురుగులు అలాగే పడుతున్నాం. ఇవన్నీ మంచి మొక్కలు అయి ఉంటే బాగుండు, పోనీ ఏమైనా తెంపుకుందాం. మొత్తానికి అదండి సంగతి. ఇదిగోండి ఇవన్నీ కూడా వైట్ పెయింట్ వేశాను. ఇక్కడ చెట్టునైతే ఈ పాటికి తీసేశారు. వచ్చిన అరగంటలో ఒక చెట్టుని భలే కొట్టారండి. దెబ్బకి ఎండ వచ్చింది మన ఇంటికి. మనకి సగం ఎండ సగం నీడ, ఒకవైపు అంతా చెట్లు, ఇంకో వైపు అంతా స్కూలు. మనదేమొచ్చి అదేం ఫేసింగ్ అమ్మా, అబ్బా గుర్తు రావట్లేదు. సూర్యుడు శీతాకాలం అంతా మన వెనక నుంచి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ముందు వైపు రారు, ఇదో బాధ. మళ్ళీ సమ్మర్ అయితే మాత్రం మార్చేస్తారు బాబు. అదండి సంగతి. మొత్తానికి ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో, ఆగండి ఆగండి, రేపు సండే కాబట్టి కొంచెం గ్యాప్ ఇస్తాను. అండ్ మండే నుంచి తప్పకుండా రెగ్యులర్ షెడ్యూల్లో పడిపోతాను. So thank you for watching. Have a good day. Take care. Bye. Thank you for watching.